ఏదో ఒక మాటలు నోటికొచ్చి నువ్వు మాట్లాడేసేయడం కొందరికి అలవోకగా అప్రయత్నంగా ఆటోమేటిక్గా ఇంప్లిమెంట్ చేసేటువంటి దుస్వభావము, అంటే బ్యాడ్ హ్యాబిట్ ఉంటుంది. అటువంటి వారిలో ఒక సోదరి, ఆవిడ పేరు నేను చెప్పను, మీరు చెబుదురు కానీ.
నేను చెప్తానమ్మా, బంగారంలా చెప్తా. ఎందుకంటే వీళ్ళ ఇంట్లో ఎవరికి కూడా పద్ధతులు పాడలనే ఉండవు. నేను ఎప్పుడు చూడలా. వీళ్ళని అనుసరించే వాళ్ళు కూడా అలాగే ఉంటారు, వీళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు కూడా అలాగే ఉంటారు. విచిత్రం అది, సీరియస్లీ.
మరి అంతే కదా, ఫాలోవర్స్ వాళ్ళని ఫాలో అవ్వక ఎవరిని అవుతారు?
kcr, ktr, ఈ కవిత ఇప్పుడు రీసెంట్ లో కవిత ఏమనిందంటే, ఆంధ్రలో బిర్యానీ మనం తింటామా, మన kcr సార్ అప్పుడే చెప్పలే.
మళ్ళీ ఇక్కడి నుంచి సర్దిమూట కట్టుకొని పోవాలా, తెలంగాణ బిర్యానీ తీసుకొని పోవాలి, ఎక్కడ పోతే అక్కడ.
మరి రోజా గారింటికి భోజనానికి వెళ్ళావు కదా kcr ఒకప్పుడు, మరి అప్పుడు ఏం బిర్యానీ తిన్నాడు?
చాలా బాగుంది అని తిన్నారు. నగర బిర్యానీ, నగర బిర్యానీ, నగల బిర్యానీ. <laughs> తప్పండి, తప్పు తప్పు.
బిర్యానీకి ఆంధ్ర తెలంగాణ ఏమ్మా?
ఆహారానికి ఇలా పేర్లు పెట్టడం అనేది చాలా తప్పు. ఆహారాన్ని కూడా రాజకీయంగా మలచాలి అనేటువంటి, రాజకీయపు రంగు పుయ్యాలి అనే దురాలోచన కరెక్ట్ కాదు. ఏంటంటే మనిషి అన్నగత జీవులు, మానవులు. అంటే ఆ సమయానికి ఆకలి వేసినప్పుడు ఆహారం తీసుకోవాలి. అది సాధారణంగా మనం వరి పంట ప్రాధాన్యంగా పండించుకునేవి మన తెలుగు రాష్ట్రాలు కాబట్టి వరన్నం ఎక్కువ తింటాము. దాన్ని బిర్యానీనో పలావో లేకపోతే అన్నంగానో ఎలాగో వండుకొని తింటాము. దానికి పేరేంటండి? ఆకలికి అన్నము ఔషధం అన్నారు ఒక మహానుభావుడు. అది ప్రతి మనిషి వాడు జీవించడానికి ఆహారం అనేది సమయానికి తీసుకోవాలి. ఆ తీసుకునే ఆహారము ఫ్రెష్గా ఆరోగ్యకరంగా ఉండే పౌష్టిక ఆహారం తీసుకోవాలి. సరే, అవన్నీ ఇంట్లో సాధ్యపడతాయి. బయట ప్రయాణాలు చేస్తున్నప్పుడు, వేరే ఊళ్ళకి వెళ్ళినప్పుడు, మనకి ఆకలిగా ఉన్నప్పుడు ఆ భోజనం సమయానికి దొరికిన ఆహారాన్ని భగవంతుడు ప్రసాదించిన వరంగా భావించి తీసుకోవాలి. వెజిటేరియను, నాన్ వెజిటేరియను. కొందరు వెజిటేరియనే తింటారు, కొందరు నాన్ వెజిటేరియన్ తింటారు. అలా వెజిటేరియన్ తినేవాడికి పెద్ద సమస్య ఉండదు. అన్నము ఇంత పెరుగు ఎక్కడో ఒక చోట దొరికిపోతాయి. కూరలు నార్లు దొరికినా దొరకపోయినా, లేదా రొట్టె పప్పు దొరికిపోతుంది దాబాలు వాటిలో. మరి నాన్ వెజ్ తినే వాళ్ళకి సమస్య లేదు. ఏది ఉన్నా లేకపోయినా ఆమ్లెట్ అయితే దొరుకుతుంది, బ్రెడ్ ఆమ్లెట్ దొరుకుతుంది. అందుకని ఆ ఆకలిగా ఉన్న సమయానికి దొరికిన ఆహారాన్ని ఆ అన్నపూర్ణాదేవి ప్రసాదంగా భావించి తీసుకోవాలి. కానీ వాటికి పేర్లు పెట్టి వాటికి ఇది ఆంధ్ర బిర్యానీ లేదా ఆంధ్ర దేవత అని దేవుళ్ళని, తర్వాత భోజనాలని కులాలతోటి, రాజకీయాలతోటి, మతాలతోటి ముడిపెట్టడం అనేది చాలా దౌర్భాగ్యము, చాలా బ్యాడ్ హ్యాబిట్ అంటాను నేను. అది ఎవరైనా సరే, కవిత గారైనా సరే, ఎవరైనా సరే అలాంటి పని చేయకూడదు.
నెక్స్ట్ ఆంధ్రలో బిర్యానీ
అది
అట్లా అంటే తెలంగాణకు కూడా తెలంగాణ బిర్యానీ అనేది ఏం లేదు మా.
ఉండదు.
బిర్యానీ హైదరాబాద్ నవాబులు పుట్టించుకున్నారు.
ఉమ్,
ఇక్కడ ఎప్పుడో పూర్వీకులు మన నవాబులు అప్పట్లో ఈ స్పైసెస్ అన్ని తీసి ఒక మంచి వంటకాన్ని సృష్టించుకుందామని దాన్ని పెరుగులో మ్యారినేట్ చేసి భూమి లోపల అలా పెట్టి దాని మీద రైస్ వేసి ఫ్లేవర్స్ వేసి ఏదో చేసి బిర్యానీ కనిపెట్టుకున్నారు.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి అలా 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 హైదరాబాద్ బిర్యానీ ఇది బేసికల్లీ.
ఉమ్,
దాని తర్వాత ఈ వంటకాన్ని మనం ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు ప్రయోగాలు చేయడం స్టార్ట్ చేసాం.
అవును.
ఫ్రై పీస్ బిర్యానీ, లేకపోతే లాలీపాప్ బిర్యానీ, ఇంకేవో బోన్లెస్ బిర్యానీ, విత్ బోన్ బిర్యానీ, <laughs> గోంగూర బిర్యానీ, ఉలువచారు బిర్యానీ.
ఉమ్. అదే రకరకాలుగా విధ విధాలుగా వండి జిహ్వ చాపల్యం కొద్దీ ఏది బాగుంటే దాని గురించి 10 మందికి చెప్పడము, నేర్పించడము, ఎలా కావాలో అలా వండుకు తినడము మానవులకి అలవాటైంది.
నెక్స్ట్ దీంట్లో
ఉమ్,
నార్త్ సౌత్ అనే డిఫరెన్స్ ఎందుకు వచ్చిందంటే, నార్త్ ఈస్ట్ కొంచెం చప్పగా తింటారు, మనం కారంగా తింటాం అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. వాళ్ళు స్వీట్స్ ఎక్కువ తింటారు, ఇక్కడ కారం ఎక్కువ తింటారు.
కారం ఎక్కువ తింటాం.
ఉమ్, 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 ఉమ్,
బిర్యానీలో స్పైసెస్ ఘాటే, రైస్ ఘాటే, చికెన్ ఘాటే, మళ్ళీ దానికి ఒక అది ఇస్తారు మిర్చికా సలాన్, అదంతా వేసి ఆ స్పైసీ స్పైసీగా తింటే అది ఒక ఆనందం, చెమటలు పట్టేస్తాయి బాగా స్పైసీకి.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి ఏంటంటే అది స్వీట్గా ఉండాలి, నీట్గా స్వీట్గా ఉంటే ఇష్టం అంతే.
అవును.
అంతేగాని
పెరుగులో కూడా పంచదార వేసి తింటారు.
అవును.
అవును, నార్త్ సైడ్.
అయితే ఇంకొకటి, ఇప్పుడు మెస్సులు ఉంటాయి, ఆంధ్ర మెస్.
ఉమ్.
అదేంటంటే మా ఐటమ్స్ ని బట్టి అట్లుంటాయి. ఆంధ్ర సైడ్ మెస్లో
అవునండి, ఇప్పుడు ఇప్పటికీ ఉన్నాయి మిలిటరీ భోజనశాల అని, మాంసాహారశాల అని ఇలాగా ఇప్పటికీ ఉన్నాయి.
అది వేరు, మళ్ళీ మిలిటరీలు అవి.
సంపూర్ణ శాకాహార భోజనశాల అని ఇలా చాలా ఉంటాయి. అది అది వేరు.
నేను
నేను ఓవరాల్గా చెప్పేది ఒకటే, ఏ మానవుడికైనా, ఏ జీవుడికైనా, ఏ జంతువుకైనా ఆకలి అనేది క్షుద్బాధ, భగవంతుడు పెట్టి పుట్టించినటువంటి అంశము. ఆకలిగా ఉన్నప్పుడు ఆహారము తీసుకోవాలి అనేది నాగరికతలో మానవుడు జీవులందరూ కూడా నేర్చుకున్నది. బిగినింగ్ డేస్లోనే, నాగరికత లేని రోజుల్లోనే మానవుడు తన ఆకలిని చంపుకోవడానికి, ఆకలి బాధ తీర్చుకోవడానికి జంతువుల్ని వేటాడి చెట్ల ఆకులు, దుంపలు, పళ్ళు, పువ్వులు వీటన్నిటినీ కూడా తెలిసి తెలియక అన్నీ పచ్చిగానే తింటూ ఉండేవాడు. క్రమేపీ వాటిని వండుకొని తినాలి అని తెలుసుకున్నాడు. ఇంకా నాగరికత ముదిరి బాగా పెరిగాక దాన్ని రకరకాల ఉప్పు కారాలు వేసుకొని స్పైసీగా వండుకు తినడం అలవాటు పడ్డాడు.
దాని నుంచి ఇంకా ఇప్పటి కాలానికి ఏంటంటే ఇంకా వెరైటీస్, నెంబర్ ఆఫ్ వెరైటీస్గా ఎలా వండుకు తినొచ్చు అనేది నేర్చుకున్నాడు. మంచి విషయమే. కానీ భోజనాన్ని ఎవరు క్రిటిసైజ్ చేయకూడదు, విమర్శించకూడదు.
ఎగ్జాక్ట్లీ.
అలా విమర్శించిన వాడికి అన్నపూర్ణాదేవి కోపించి అన్నమే దక్కకుండా చేసేటువంటి అవకాశం ఉంది. ఏమంటే జైలుకి వెళ్ళొచ్చారు, జైల్లో చెప్పకూడదు కూడా తిన్నారు, మరి ఇంకా భోజనం విలువ తెలియలేదు అంటే భోజనాన్ని విమర్శిస్తున్నారంటే ఏమనుకోవాలి?
నీ జైలు కూడా ఆంధ్ర తెలంగాణలోనే లేదు అసలు.
ఉమ్.
నువ్వు వెళ్ళిన జైలు ఆంధ్ర తెలంగాణలోనే లేదు, నార్త్లో ఉంది మళ్ళీ ఢిల్లీ.
మరి అంచేత ఈ విమర్శలు అనేటువంటివి ఏ సందర్భాల్లో చేయాలి, ఏ అంశాల్లో చేయాలి అనే ఒక లెక్క ఉంటుంది. దాన్ని మాత్రమే చేయాలి. ఆహారం విషయంలో ఎవరు కూడా ఈ రకంగా మాట్లాడటము క్షమించరానటువంటి విషయము అని నా భావన.
అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఎందుకు మనం జనాలకు తెలియడానికి కూడా కొన్ని చెప్పాలి.
ఉమ్,
ఎందుకు తెలంగాణ మెస్ ఆంధ్ర మెస్ అంటారు అంటే, తెలంగాణ మెస్లో మనకు వరంగల్ కారం వాడతాం, ఆంధ్ర మెస్లో గుంటూరు కారం వాడతారు.
ఉమ్, ఉమ్. అవును.
గుంటూరు కారం కొంచెం ఘాటుగా ఉంటుంది, మన ఇది కమ్మగా ఉంటుంది.
అవును. ఉమ్,
వీళ్ళు ఏం చేస్తారంటే పప్పు చారు కలిపి చేస్తారు.
ఉమ్.
ఇటువైపు ఏంటంటే ముద్దపప్పు ఉంటుంది, పప్పు కొంచెం ముద్దపప్పే ఉంటుంది. నీకు రసం కావాలంటే సపరేట్ రసము, సాంబారు సపరేట్ ఉంటుంది.
విడిగా ఉంటుంది. ఉమ్, ఉమ్,
ఇటువైపు సాంబార్ బదులు దాల్చా వాడతారు, అటు సాంబార్ వాడతారు.
ఉమ్, ఉమ్,
అటు ఏంటంటే వెజ్ బిర్యానీ రైస్ అని ఉంటుంది, ఇటు బగారా రైస్ ఉంటుంది.
ఉమ్.
సో వీళ్ళకి నచ్చిన వీటి ఉంటాయని వెళ్తారు.
తేడాలు.
ఫిష్ కూడా ఇటు పులుపుగా చేసుకుంటాం, తెలంగాణ సైడ్ పులుపుగా వేరు, చింతపండు ఎక్కువ వేరు, నార్మల్గా చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఇవి డిఫరెన్స్లు మా. ఇప్పుడు కేరళకి వెళ్ళామనుకో ఫర్ ఎగ్జాంపుల్, వంటలు ఉంటాయి, పైగా వాడు కారం బదులు మిరియాలు వాడతారు, చింతపండు బదులు కోకం వాడతాడు, ఆ టేస్ట్ అది.
ఉమ్. కొబ్బరి నూనెతోటే వంటలు ఉంటాయి. ఉమ్, ఉమ్. అవును. మిరియాలే వాడతారు. ఉమ్, అవును.
అదే ఇప్పుడు మళ్ళీ
ఆ ప్రాంతాల్లో దొరికేవి వాళ్ళ ఆహార పదార్థాలుగా వినియోగించుకుంటారు.
ఇటువైపు వెళ్ళామనుకో, ఇటు మన ఇంకో ఇటువైపు వెళ్తే అక్కడ వాడేం చేస్తాడు, ఆవకాయ పచ్చడి పెట్టమంటే అందులో సోంపు వేసిస్తాడు.
ఉమ్. అస్సాము. ఉమ్, ఉమ్. అవును. తియ్యగా ఉంటుంది. ఉమ్.
అది అంటే వాడి టేస్ట్ అది. ప్రతి దాంట్లో సోంపులే, ప్రతి దాంట్లో సోంపులు వేస్తారు.
అందులో వేరే స్పైసెస్ ఏమి ఉండదు. ఉమ్.
కేకులు సోంపులే ఉంటాయి, నువ్వేమన్నా మిక్చర్లో సోంపులు ఉంటాయి, ఇట్లా వాళ్ళు అట్లా వేస్తారు.
అవును. ఉమ్.
నార్త్కి వెళ్తే కారమే ఉండదు, కాశ్మీర్ చిల్లీ. అది కాశ్మీర్ చిల్లీ ఎర్రగా ఉంటుంది కానీ అసలు కారమే తగలదు.
మీ అంత ఎందుకంటే మన సౌత్‌లోనే అనంతపురం వెళితే మీకు అన్నిట్లోనూ పల్లీలు, ఆవాలు, పల్లీలు, ఆవాలు ఎక్కువగా వినియోగిస్తారు. అక్కడ అవే దొరుకుతాయి. అలాగా ఏ ప్రాంతంలో ఏ వస్తువులు ఎక్కువగా పండుతాయో వాటినే ఆహారానికి వినియోగిస్తారు.
అక్కడ వాళ్ళు వినియోగించుకుంటారు.
అంత మాత్రాన మనము ఇష్టమైతే తినాలి, లేదా మనకి నచ్చినవి మాత్రమే తినాలి. లేదు మన ఆహారాన్ని మనమే మనం కూడా పట్టుకొని వెళ్ళాలి. అంతేగాని ఆహారాన్ని విమర్శించడం అనేది సరైన పద్ధతి కానే కాదండి.
అస్సలు కాదు. దేంతో తినే కాంబినేషన్స్ దాంతో ఉంటాయి. అట్లా ఇప్పుడు ఆవకాయలోనే చెప్తే ఆంధ్ర సైడ్ బెల్లం ఆవకాయ ఉంటుంది, ఇటువైపు ఉండదు మా తెలంగాణలో, వీళ్ళకి తెలియదు.
అవును.
మాగాయ కూడా ఇక్కడ పెట్టరు. సో ఆ మెస్సులకి వెళ్తే ఆ టైపు ఫుడ్లు, ఇప్పుడు నెల్లూరి వారి మెస్ వాళ్ళ చేపల పులుసు వెరైటీ డిఫరెంట్ కాబట్టి అక్కడ దొరుకుద్దని ఆశతో వెళ్తారు. అంతేగాని విమర్శించొద్దు. ఆంధ్రలో బిర్యానీ వాడిని తింటా వాడి మొహం ఇలా పెడితే దాని అర్థం ఏంటి?
ఇష్టం లేకపోతే తినొద్దు, మానండి. ఆకలితో మాడండి. పళ్ళు పొలాల్లో తిని నీళ్లు తాగి వచ్చేయండి. ఎవరు వద్దనలేదు. తిని ఇలా ఉంది అలా ఉంది అని అనకూడదు.
మరి సిగ్గు లేకుండా మామిడి పళ్ళు తింటారే, నూజివీడు రసాలు తింటారే, <laughs> సిగ్గు లేకుండా బంగినపల్లి మామిడి పండు తింటావే.
మరి అవన్నీ అక్కడ పండినవి కదా.
మరి ఇక్కడ పండినే తీసుకెళ్ళి మోయినాబాద్ దగ్గర పండిన పళ్ళు తినండి. ఎందుకు రసాలు జలాలు అక్కడి నుంచి తెప్పి నూజివీడు జలాలు తింటారు మీరు దేనికి?
ఊరగాయలు పెట్టాలంటే అక్కడి నుంచే రావాలి.
మరి మీ ఇంట్లో ఆవకాయల ఇక్కడ ఏ నుంచి వచ్చిందా మామిడికాయ? ఆంధ్రోళ్ళ మామిడికాయలు మేము పెడతామా అంటావా? మరీ దారుణంగా మాట్లాడతారు వీళ్ళు, అసలు సిగ్గుండదు కొంచెమైనా.
<laughs> మారండి. చిన్న చిన్న విషయాల్లో చాలా చీప్గా బిహేవ్ చేయడం బాగోదు. మారండి, మారండి, మీకోసమే.